హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Munigala రాణి గారు అండ్ కొత్త ప్రమీల గారు వీళ్ళిద్దరూ వదిన మర్దలు అవుతారండి. సో ఈసారి కిట్టి పార్టీ వీళ్ళిద్దరి తరఫున ఉండే, రాణి గారు అండ్ ప్రమీల గారి తరఫున ఈ కిట్టి మెంబర్స్ అందరూ కలిసి కొన్ని ప్లేసెస్కి వెళ్ళారు. సో ఆ ప్లేసెస్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా వీళ్ళందరూ కలిసి కొడకంచి చేరుకున్నారు. కంచి తర్వాత కొడకంచి అంటారు. ఇక్కడ ఆదినారాయణ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ఓన్లీ కంచిలో మాత్రమే ఉండే బంగారు బల్లి అండ్ వెండి బల్లి ఇక్కడ మనకి కొడకంచిలో కూడా దర్శనమిస్తాయి. మనం కొడకంచికి వెళ్తే బంగారు బల్లి అండ్ వెండి బల్లిని కూడా చూడొచ్చు. శ్రీ ఆదినారాయణ స్వామి దేవస్థానంకి ఉన్న 1000 ఏళ్ల నాటి చరిత్ర కూడా మనం ఇక్కడ టెంపుల్కి వెళ్ళగానే అక్కడ గోడ మీద పోస్టర్గా ఉంది. అక్కడ మనం స్టోరీ అంతా చదువుకోవచ్చు. ఇక కొడకంచిలో స్వామివారి దర్శనం ముగించుకొని అక్కడి నుంచి అమ్మపల్లి చేరుకున్నారు. ఈ అమ్మపల్లిలో శ్రీ రాములవారి టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ టెంపుల్ రాములవారు హనుమంతుణ్ణి కలుసుకోక ముందు టెంపుల్, అప్పటి నుంచి అప్పుడు కట్టిన టెంపుల్, అప్పటి నుంచి ఉన్న టెంపుల్ ఈ అమ్మపల్లి శ్రీరాములవారి టెంపుల్ అన్నమాట. అంటే రాములవారు హనుమంతుణ్ణి అరణ్యవాసంలో కలుసుకుంటారు కాబట్టి ఈ గుడిలో కూడా హనుమంతుడు గుడి బయట ఉంటారు, రాములవారు, సీతాదేవి, లక్ష్మణుడు గుడి లోపల ఉంటారు. ఈ అమ్మపల్లిలో కూడా కోనేరు ఉంది, చాలా చాలా బాగుంది. ఈ అమ్మపల్లి శ్రీరాములవారి టెంపుల్కి కూడా ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. తర్వాత అమ్మపల్లి నుంచి కలకత్తా కాళీమాత టెంపుల్కి వెళ్ళారు. అంటే కలకత్తాలో మనకి కాళీమాత టెంపుల్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా తీసిపోకుండా అలాగే కలకత్తా కాళీమాత టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి ముచ్చింతలు చేరుకున్నారు. అక్కడ Shri Ramanujacharya the statue of equality స్టాచ్యూని visit చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయారు. సో అదండి ఈసారి మునిగాల రాణి గారు అండ్ కొత్త ప్రమీల గారి తరఫున ఈసారి కిట్టి పార్టీని ఇలా అయితే ఎంజాయ్ చేశారు కిట్టి మెంబర్స్ అందరూ కలిసి. వీళ్ళందరూ ఒక మినీ బస్ కట్టుకొని ఇక్కడ నుంచి బయలుదేరారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు చెప్పేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. అండ్ అదేవిధంగా మీ నుంచి అయితే ఒక చిన్న కమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.